ఈరోజు మనం perimeter ఇంకా area అంటే ఏంటి, స్క్వేర్కి ఇంకా రెక్టాంగిల్కి వీటికి ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అని తెలుసుకుందాం. perimeter అంటే ఒక షేప్ యొక్క చుట్టుకొలత. అంటే ఇది ఒక స్థలముకి లేదా ఫెన్సింగ్ వేయటానికి ఉపయోగిస్తాం. ఉదాహరణకి ఒక రెక్టాంగిల్ని తీసుకుందాం. దీనిలో 4 రైట్ యాంగిల్స్ ఉన్నాయి, 4 సైడ్స్ ఉన్నాయి. ఎదురెదురుగా ఉన్న సైడ్స్ యొక్క కొలతలు సమానం. ఈ సైడ్కి, ఈ సైడ్కి, ఇంకా ఈ సైడ్కి, ఈ సైడ్కి అవన్నీ సమానం. వీటిని A, B, C, D అని అనుకుందాం. ఏబి యొక్క పొడవు 7 అని, బీసీ యొక్క పొడవు 5 అని అనుకుందాము. అప్పుడు దీని యొక్క perimeter ఎంత అవుతుందో చూద్దాం. దీన్ని ఒక స్థలము అని, దానికి ఫెన్స్ వేయటానికి ఎంత పొడవున వేయాలి అని తెలుసుకోవాలంటే దానికి perimeter కనుక్కోవడం ఎంతో అవసరం. ఏబి పొడవు 7 ప్లస్ బీసీ పొడవు 5 ప్లస్ సిడి పొడవు 7 ప్లస్ డిఏ పొడవు 5. కావున perimeter of ABCD rectangle is equal to 7 plus 5 plus 7 plus 5. 7 plus 5 12, అలాగే 7 ప్లస్ 5 12. కాబట్టి మొత్తం 24. మనం ఇప్పుడు స్క్వేర్ని తీసుకుందాం. ఇది రెక్టాంగిల్లో స్పెషల్ కేస్. దీనిలో అన్ని సైడ్స్ సమానంగా ఉంటాయి. రెక్టాంగిల్ లాగానే అన్ని యాంగిల్స్ రైట్ యాంగిల్స్ అయి ఉంటాయి. చూడండి, దీన్ని A, B, C, D అని అంటాను. ఈ స్క్వేర్ perimeter 36 అని అనుకుందాము. ఇప్పుడు దీని భుజాల కొలత ఎంత అన్నది తెలుసుకుందాం. ఒక భుజం ఏబి యొక్క కొలత ఎక్స్ అని అనుకుందాము. స్క్వేర్లో భుజాలన్నీ సమానం కావున బీసీ కొలత ఎక్స్ అవుతుంది, సిడి కొలత ఎక్స్ అవుతుంది, అలాగే ఏడి కొలత కూడా ఎక్స్ అవుతుంది. కావున దీని perimeter x plus x plus x plus x అని మనం రాయొచ్చు. కాబట్టి x plus x plus x plus x 4x, ఇది 36కి సమానం అని ప్రాబ్లంలో ఇచ్చారు కదా.
కావున 4x equal to 36. రెండు వైపులా 4తో భాగించితే మనకి ఎంత వస్తుంది? X equal to 9 వస్తుంది. కావున ఇది 9 by 9 square అంటే అన్ని భుజాల కొలత 9 ఉంటుంది అని అర్థం. ఇప్పుడు మనము area గురించి నేర్చుకుందాం. area అంటే ఆ షేప్ 2 డైమెన్షన్లో ఎంత స్థలం ఆక్రమిస్తుంది అని అర్థం. ఉదాహరణకి మనకి 1 by 1 square ఉందనుకుందాము. 1 by 1 అంటే దీని భుజాలు అన్నీ కూడా 1 కొలత కలిగి ఉన్నాయని అర్థం. ఉదాహరణకు పక్కనే ఉన్న రెక్టాంగిల్ని చూసినట్లయితే దీన్ని 5 by 7 rectangle అనవచ్చును. రెండిటి కొలతలు తెలిస్తే వాటి ఎదురుగా ఉన్న వాటి కొలత సమానము కావున మొత్తం 4 కొలతలు తెలిసినట్లే. అలాగే స్క్వేర్కి కూడా మనం ఏ షేప్దైనా area కనుక్కోవాలంటే దాంట్లో ఎన్ని 1 by 1 స్క్వేర్లు ఉండవచ్చు అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెక్టాంగిల్ యొక్క area ని కనుక్కోవడానికి ప్రయత్నిద్దాం. రెక్టాంగిల్ యొక్క area ఈక్వల్ టు ఏబి పొడవున 7 సమాన భాగాలు చేస్తాను. అలాగే ఏడి పొడవున 5 సమాన భాగాలు చేస్తాను. ఇప్పుడు చూస్తే ఏడి పొడవున 5 1 భాగాలు, అలాగే డిసి పొడవున 7 1 భాగాలు ఉన్నాయి. కావున మొత్తం 1 by 1 squares ఎన్ని ఉన్నాయి? 5 into 7 35 ఉన్నాయి. అంటే ఈ ABCD rectangle యొక్క area 35 స్క్వేర్స్ అని అర్థము. ఇప్పుడు ఉదాహరణకు ఇంకొక రెక్టాంగిల్ని తీసుకుందాము. దాని పొడవు 2, వెడల్పు అర అని అనుకుందాం. అంటే దాని area ఎంత అవుతుంది? 2 ఇంటూ అర 1 అవుతుంది. దీనిలో 1 by 1 square సగాన్ని వేయడానికి వస్తుంది. ఒక సగము ప్లస్ ఒక సగము అంటే మొత్తం 2 సగాలు కలిపి 1 అవుతుంది.
ఇప్పుడు ఒక స్క్వేర్ని తీసుకుందాము. దీనిని X, Y, Z, S అని అందాము. ఒక భుజము కొలత 2 అనుకుంటే అన్ని భుజాలు సమానం కావున రెండే అవుతాయి. X, Y, Z, S area ఎంత? స్క్వేర్ అనేది రెక్టాంగిల్లో ఒక స్పెషల్ కేస్ కావున దీని area కూడా రెండు సైడ్స్ యొక్క కొలతల్ని గుణిస్తే వస్తుంది. కావున 2 into 2 equal to 2 square equal to 4 వస్తుంది. ఈ స్క్వేర్లో 4 1 by 1 squares ఉంటాయని అర్థం. అంటే 1 by 1 squares 4 గీయవచ్చును.